Bharat అన్న భారత ప్రధాని modi అన్న ఎప్పుడూ అక్కసు వెళ్లగక్కే china తాజాగా ప్రశంసలతో ముంచెత్తింది. భారత ఆర్థిక వృద్ధి అద్భుతం, అమోఘమంటూ ప్రశంసించింది. సరిహద్దు విషయంలో భారత్ china ఇరు దేశాల మధ్య వివాదం కొనసాగుతున్న వేళ బీజింగ్ నుంచి ఈ సానుకూల వ్యాఖ్యలు వచ్చాయి. అయితే narendra modi ప్రధాని అయిన తర్వాత ఆయన హయాంలో భారత్ గణనీయమైన ప్రగతిని సాధించిందని గతంలో కూడా వ్యాఖ్యానించింది china. షాంఘై ప్రావిన్స్లోని ఫుడాన్ యూనివర్సిటీలో ఉన్న South Asian Studies Centre director Zhang Xiaodong రాసిన ఓ స్టోరీని చైనీస్ ప్రభుత్వ మీడియా సంస్థ గ్లోబల్ టైమ్స్ ప్రచురించింది. అందులో ముఖ్యంగా modi పాలనలో భారత్ సాధించిన అద్భుత విజయాలను ప్రస్తావించింది. తాజాగా మరోసారి భారత ఆర్థిక వృద్ధిని కొనియాడింది. భారత్ china దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా కోల్కతాలో ఓ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో china కాన్సుల్ జనరల్ జువీ పాల్గొని ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందీ చిని భాయ్ భాయ్ అంటూ భారత్ సాధించిన విజయాలను ప్రస్తావించారు. ప్రధాని modi నేతృత్వంలో భారత్ అన్ని రంగాల్లో రోజురోజుకు బలపడుతుంది. ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. దిగుమతులను తగ్గించి ఎగుమతులను పెంచే ప్రయత్నాలు చేస్తుంది. యువశక్తి ఎక్కువగా ఉన్న భారత్ అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగానే Asia power index regional powers లో భారత్ సత్తా చాటింది. జపాన్ను వెనక్కి నెట్టి మూడో స్థానంలో నిలిచింది. ఆసియా పవర్ ఇండెక్స్ లో భారత్ అత్యంత శక్తివంతమైన మూడో దేశంగా అవతరించింది. మొదటి స్థానంలో అమెరికా ఉండగా రెండవ స్థానంలో china ఉంది. మూడో స్థానాన్ని భారత్ కైవసం చేసుకుంది. రానున్న రోజుల్లో china ను వెనక్కి నెట్టి భారత్ రెండో స్థానానికి చేరుకునే అవకాశాలు లేకపోలేదు. ప్రపంచవ్యాప్తంగా భారత్ తన శక్తి సామర్థ్యాలను పెంచుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఆర్థిక పునరుద్ధరణ, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం వంటి అంశాలు భారత శక్తిని మరింత పెంచుతున్నాయి. ప్రపంచంలో అన్ని దేశాలతో మైత్రి కొనసాగిస్తూ ముందుకు వెళుతుండటంతో ప్రపంచవ్యాప్తంగా భారత ఖ్యాతి మరింత పెరుగుతుంది. ఏ దేశానికి లేనట్లు భారత్ ఓవైపు రష్యాతో, మరోవైపు ఉక్రెయిన్తో స్నేహం చేయగలుగుతుంది. ఈ అంశాలతో పాటు బలమైన ఆర్థిక వృద్ధి, యువత, ప్రాంతీయ భద్రతా విషయాల పరంగా భారత్ ఆసియా పవర్ ఇండెక్స్లో మూడో స్థానానికి చేరుకోగలిగింది. భారత్ జపాన్ దాటేసిన తరుణంలో ఇక పోటీ china తోనే. తయారీ రంగం మెరుగ్గా ఉండడంతో china ఆర్థిక వృద్ధి మెరుగ్గా ఉంది. సాంకేతికతను వినియోగించడంలోనూ china ముందుంది. భారత్ సైతం సాంకేతికత వినియోగంలో ముందుండే ప్రయత్నం చేస్తుంది. ఆర్థిక వృద్ధి మెరుగుపరుచుకునేందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ క్రమంలో రానున్న రోజుల్లో china ను దాటినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదంటున్నారు నిపుణులు. భారత్ ఆర్థిక, సామాజిక, విదేశీ రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించింది. గడిచిన నాలుగేళ్లలో భారత్ వ్యూహాత్మకంగా, నమ్మకంగా, చురుకైనదిగా మారింది. ఇది దేశ బలమైన ఆర్థిక వృద్ధిని, పట్టణ ప్రాంతాల అభివృద్ధిని సూచిస్తుంది.
modi అధికారం చేపట్టాక భారత్తో అంతర్జాతీయ సంబంధాలు మెరుగుపడ్డాయి. ఇవే కాకుండా రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో ఎంతో పురోగమించింది. ఈ మార్పు చారిత్రక వలస నీడ నుంచి తప్పించుకోవడానికి ఉపయోగపడుతుంది. విదేశాంగ విధానం బాగుంది. అమెరికా, జపాన్, రష్యా వంటి దేశాలతో భారత్ వైఖరి ప్రశంసించదగ్గది. modi అధికారంలోకి వచ్చాక భారత్తో విదేశాల సంబంధాలు మెరుగుపడ్డాయి. పరివర్తన కలిగి బలంగా మారిన భారత్ వైపు ఇప్పుడు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. అంతర్జాతీయంగా తీవ్ర ప్రభావం చూపిన రష్యా, ఉక్రెయిన్ వివాదంలో తటస్థ వైఖరిని అవలంబిస్తూనే అమెరికా, జపాన్, రష్యా వంటి అగ్ర దేశాలతో సంబంధాలను పెంపొందించడానికి ప్రధాని narendra modi నేతృత్వంలోని భారత విదేశాంగ విధాన వ్యూహాలు అద్భుతం. విదేశాంగ విధానంలో భారత్ వ్యూహాత్మక ఆలోచన మార్పుకు గురైంది. గొప్ప శక్తి వ్యూహం వైపు కదులుతుందని గతంలో china మీడియా కొనియాడింది. ప్రధాని narendra modi అధికారం చేపట్టినప్పటి నుంచి అమెరికా, జపాన్, రష్యాలతో సంబంధాలను మరింతగా ప్రోత్సహిస్తున్నారు. ప్రపంచంలోనే విశ్వగురుగా వ్యవహరించాలనే ఆశయాన్ని భారత్ ప్రతిబింబిస్తోందని china ప్రశంసిస్తుంది. భారత్ ఆర్థిక వృద్ధిని గతంలోనూ ప్రశంసించింది china అధికార పత్రిక గ్లోబల్ టైమ్స్. ప్రధాని modi నేతృత్వంలో భారత్ వ్యూహాత్మకంగా ఎదుగుతుందని, ప్రపంచ వేదికపై క్రియాశీలంగా మారిందని కొనియాడింది. భారత్ నరేటివ్ అనే పేరుతో గ్లోబల్ టైమ్స్ ప్రచురించిన కథనంలో బలమైన ఆర్థిక వృద్ధి, అంతర్జాతీయ సంబంధాలు, చైనాతో వైఖరిలో మార్పు వంటి అంశాలను ప్రస్తావించింది. గతంలో చైనాతో వాణిజ్య సమతుల్యత లోపించినప్పుడు ఆ దేశం ఎలాంటి చర్యలు తీసుకుంటుందా అని భారత్ ఆలోచించేదని, కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి మారిందంటోంది china. రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో ప్రజాస్వామ్య ఏకాభిప్రాయం ఉండాలని చెప్పే స్థాయి నుంచి భారతీయతను వివరిస్తూ దానిని హైలైట్ చేసే స్థాయికి భారత్ చేరుకుంది. ప్రధానిగా narendra modi బాధ్యతలు చేపట్టాక అమెరికా, జపాన్, రష్యా వంటి దేశాలతో పాటు కీలక ప్రాంతీయ కూటములతో సంబంధాలు మెరుగుపడ్డాయి. భారత్ అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు సాగేందుకు ఇది కూడా కారణం. తనని తాను ప్రపంచ శక్తిగా పరిగణించుకుంటున్న ఇండియా గత పదేళ్లలో వ్యూహాత్మకంగా ఎదిగింది. అంతర్జాతీయ సంబంధాల చరిత్రలో ఇలాంటి మార్పు చాలా అరుదుగా కనిపిస్తుంది. బలమైన శక్తిగా ఎదుగుతున్న భారత్ నూతన భౌగోళిక రాజకీయ అంశంగా మారింది. ఇప్పుడు ఇదే విషయాన్ని china అధికార పత్రిక గ్లోబల్ టైమ్స్ వెల్లడించింది. భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధితో సాగవచ్చు. ఎకానమీ వాచ్ సంస్థ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశ వాస్తవిక జీడీపీ వృద్ధి ఆరు పాయింట్ నాలుగు శాతంగా నమోదు కావచ్చు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇది ఆరు పాయింట్ ఐదు శాతానికి చేరొచ్చు. గత నెలలో ఎన్ఎస్ఓ విడుదల చేసిన సవరించిన గణాంకాల ప్రకారం వాస్తవిక జీడీపీ వృద్ధి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏడు పాయింట్ ఆరు శాతం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ రెండు శాతం, ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతంగా నమోదు కావచ్చు. ఎన్ఎస్ఓ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధి నమోదవ్వాలంటే ప్రస్తుత జనవరి మార్చి త్రైమాసికంలో ఏడు పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటు ఉండాలి. ఇది సాధించాలంటే ప్రైవేటు తుది వినియోగ వ్యయం వృద్ధి తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కావాలి. ఈ స్థాయిలో ఇటీవల సంవత్సరాల వృద్ధి నమోదు కాలేదు. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ మూలధన వ్యయం పెరగాల్సి ఉంది. ప్రభుత్వ విద్యపై చేస్తున్న వ్యయాలు ప్రస్తుతం జీడీపీలో నాలుగు పాయింట్ ఆరు శాతం, రెండు వేల నలభై ఎనిమిది నాటికి ఆరు పాయింట్ ఐదు శాతానికి పెంచాలని సూచించింది ఈవై నివేదిక. ఆరోగ్యంపై రెండు వేల ఇరవై ఒకటిలో జీడీపీలో ఒకటి పాయింట్ ఒక శాతానికి సమానమైన నిధులే ఖర్చు చేశారు. రెండు వేల నలభై ఎనిమిది నాటికి దీన్ని మూడు పాయింట్ ఎనిమిది శాతానికి చేర్చాలంటుంది. జీడీపీలో ఆదాయ నిష్పత్తి ప్రస్తుతం ఇరవై ఒక్క శాతం, అయితే దీన్ని ఇరవై తొమ్మిది శాతానికి తీసుకువెళ్లాలని తెలిపింది ఎకానమీ వాచ్. అంతర్జాతీయంగా ఎన్ని అనిశ్చిత పరిస్థితులు ఎదురైనా, రాజకీయ భౌగోళిక ఉద్రిక్తతలు తలెత్తినా భారత ఆర్థిక వ్యవస్థ మాత్రం చెక్కు చెదరలేదు, స్థిరంగా రాణిస్తుంది. ఏటా జీడీపీ, ద్రవ్యోల్బణం దీనికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. గత పదేళ్లలో భారత జీడీపీ రెట్టింపైంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ గణాంకాలు కూడా వెల్లడైంది. రెండు వేల పదిహేనులో భారత ఆర్థిక వ్యవస్థ రెండు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్లుగా ఉండగా ఇప్పుడు నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఈ క్రమంలోనే ఏకంగా నూట ఐదు శాతం వృద్ధి రేటు నమోదు చేసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న అమెరికా, రెండో స్థానంలోని చైనాకు కూడా సాధ్యం కాలేదు. దీంతో ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించిందని చెప్పొచ్చు. చైనా డెబ్బై ఆరు శాతం వృద్ధి రేటు నమోదు చేసి పదకొండు పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్ల నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇక అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన అమెరికా ఆర్థిక వ్యవస్థ పద్దెనిమిది పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్ల నుంచి ముప్పై పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇక జపాన్ వృద్ధి రేటు నాలుగు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల వద్ద స్థిరంగా ఉంది. ప్రస్తుతం భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ మొదటి నాలుగు స్థానాలు ఉన్నాయి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ప్రధాని మోదీ తీసుకుంటున్న నిర్ణయాలతో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంతో వృద్ధి చెందింది. దీని ఫలితంగా ప్రపంచంలోనే టాప్ ఫైవ్ ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా భారత్ నిలిచింది. ఈ వృద్ధి ఇలాగే కొనసాగితే అతి త్వరలోనే జపాన్, జర్మనీలను కూడా భారత్ దాటేనుంది. ఇంతటి ఘనతను సాధించడానికి ప్రధాని మోదీ నాయకత్వంలో కేంద్రం తీసుకున్న విధానపరమైన నిర్ణయాలతోనే ఇది సాధ్యమైంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.